Hello friends, welcome to our channel village Podu. కొన్ని రోజుల క్రితం మనం వరినార చల్లడానికి పొలాన్ని అయితే దున్నుకున్నాం కదా, ఇప్పుడైతే మనకు మొలకైతే వచ్చేసింది. చూడండి ఏ విధంగా అయితే పొలాన్ని అయితే చదును చేసుకుంటున్నామో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ముందర వెనకాల ఒక మనిషి సదరంగా పట్టుకొని వస్తాడు.
ఈ విధంగా మా మామ వాళ్ళు ఇద్దరు మెట్లలో ఉన్న మొన్నును అయితే తగ్గుల్లోకైతే లాగుతున్నారు. మా అత్త అయితే చూడండి నార పోయడానికి అనుకూలంగా ఉండే విధంగా అయితే మనకి కసువు అంత మొత్తం అయితే భూములకైతే నొక్కుతుంది. చూడండి ఏ విధంగా నొక్కుతుందో.
మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా మీ విలేజ్లో నారపోయడానికి ఈ విధంగా లాక్కున్నట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే విలేజ్ పోడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా మామ, మా అత్త, వాళ్ళ కొడుకు అయితే ఏ విధంగా అయితే లాగుతున్నారో చూడండి.
ఫైనల్గా అయితే మనం నార పోసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా కైనైతే చదును అయితే చేసుకున్నాము. చూడండి మొలకైతే ఏ విధంగా అయితే వచ్చిందో. మొన్న అయితే మనం నైట్ అయితే నీళ్ళు ఎక్కేసాం కదా, ఇప్పుడైతే ఓపెన్ చేసాము. మొలకైతే బాగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే నార పోద్దామని చూడండి టగార్లకైతే పోసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా మీరు ఎటువంటి సీడ్స్ అయితే వేస్తారో, మేమైతే మామూలుగా నర్మదా అయితే తీసుకున్నాము. ప్రతిసారి మేము అదే వేస్తున్నాం. చూడండి మొలకైతే ఏ విధంగా వచ్చిందో. మనము ఈ చెరువు కింద ఎప్పుడు మడి నాటినా ఈ పొలంలోనే నారు పోసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ పొలం అయితే మనకి బాగా అదునుగా అయితే ఉంటుంది, మనకి నీళ్ళు అయితే పక్కలోనే ఉంటాయి కాబట్టి ఈ ప్రతిసారి మేము దీంట్లో చల్లడం వల్ల మనకి నార అయితే బాగా అయితే వస్తుంది. ఎరువు కూడా బాగా వేసుకున్నాము. ప్రతిసారి ఈ పొలాన్ని అయితే బాగా దున్నుకొని మనము అనుకూలంగా ఉండే విధంగా చేసుకున్నాం కాబట్టి మనకి నార అయితే ఒక నెల లోపు అయితే వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఎరువు కూడా అయితే బాగా వేసాము. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా మీరు ఏ సీడ్స్ అయితే వాడతారో కామెంట్ చేయండి. చూడండి మా నాన్న అయితే ఏ విధంగా అయితే నారైతే చల్లుతున్నాడు. మేమైతే ఇక్కడ సుమారుగా ఒక అర్ధ ఎకరా అయితే మడి అయితే నాటుకుంటున్నాము. మీరైతే ఎన్ని ఎకరాలు అయితే మడి చేస్తున్నారో కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా అయితే చల్లుతున్నాడో మా నాన్న. మీ సైడ్ కూడా ఇదే విధంగా వర్షాలు పడి మడి నాటినట్టయితే కామెంట్ చేయండి. చూడండి మేమైతే నారైతే పోసుకుంటున్నాము. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను విలేజ్ పోడు. Please do subscribe and support me guys.